జగన్ వైసీపీ ఎమ్మెల్యే, మీ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అప్పుడు పోరాటం చేసిన వాడిని, ఎదురుటి నిలిచిన వాడిని, నువ్వెంత నీ బతుకెంత? వైసీపీ ఎమ్మెల్యే కూడా చెప్తున్నా, మీరు కనుక అడ్డగోలుగా దాడులు, పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేసే పనులు, వీటన్నిటికీ సమాధానం చెప్తాం. రేపు పొద్దు నుంచి మీరు ప్రెస్సుల్లో ఏం మాట్లాడుకుంటారో, ఏం వాక్కుంటారో వాక్కోండి. భవిష్యత్తులో ప్రభుత్వం మారిన రోజున మీకు ఉంటది కదా, మీకు మొత్తం కొల్లేరు మొత్తం తిప్పిస్తాం మేము, పాదనడకని తిప్పిస్తాం మిమ్మల్ని. వీళ్ళు రోడ్లేయరు, వంతెనలు నిర్మించరు. కలిదిండి మండలంలో నా దృష్టికి ఒక ఉదంతం వచ్చింది. అలాంటి గొంతులకి, అలాంటి వ్యక్తులకి నేను చెప్పే సమాధానం ఒకటే. 2009లో వైఎస్ జగన్ మీ పార్టీ అధ్యక్షుడు వాళ్ళ నాన్నగారిని ఎదుర్కొని ఇప్పుడు దాకా నిలబడినవాడిని. 2009లో మిమ్మల్ని ఎదుర్కొని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎదుర్కొని, అప్పుడు పార్టీ ప్రజారాజ్యం రాలా, ప్రజారాజ్యం ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీయే వచ్చింది. అయినా కానీ మేము ఎక్కడ విదేశాలు పారిపోలా, హైదరాబాద్లోనే కూర్చున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం, అక్కడే ఉన్నాం. సో ఒక్కసారి గెలవగానే మేమేమి భయపడిపోయో మీరు వచ్చారని చెప్పి అలాంటి తాటాకు చప్పులకి బెదిరిపోయే కుందేళ్ళం కాదమ్మా. మేము ఇక్కడ చాలా ఆలోచించి, చాలా నిలబడి దశాబ్దాలు పోరాటం చేయడానికే ఇక్కడ ఉన్నాం మేము.